మౌర్య హోటల్లో పరిణేయ హాల్లో జరిగిన తాడిమేటి వెంకట వీర్రాజు పదవీరమణ ముప్పై తొమ్మిది సంవత్సరాల సీనియర్టీ కష్టపడి పనిచేయడం మన వైపు న్యాయంగా ధర్మంగా పనిచేయాలి అప్పుడే మనం వృద్ధి చెందటం కంపెనీలు వృద్ధి చెందుతాయి సామాజిక ఎదగడమే కాక కుటుంబ ఎదుగుతామని అన్నారు తప్పుడు మార్గాలలో పనులు చేస్తే ఎప్పుడు బాగుపడమన్నారు నేటి యువతరం కష్టపడి పనిచేయాల్సిన జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవాలని తాడిమేటి వెంకట వీర్రాజు కోరారు Thank <laughs> <laughs> you. చిన్న వాయిస్ తీసుకున్నా మెడికల్ ఫార్మా కంపెనీలో మెడికల్ రిప్రజెండెంటేవ్గా పనిచేసాను నేను జాయిన్ అయిన మొదటి రోజు నుంచి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి రావే రెండు వేల ఇరవై నాలుగు ఏట్రావే ముప్పై తొమ్మిది సంవత్సరాలు నేను పనిచేసాను ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల సర్వీస్లో నేను చేసింది నేను తెలుసుకున్నది ఒక్కటే సిన్సియారిటీగా ఉండి కష్టపడి పనిచేసి మన వైపుగా న్యాయంగా ధర్మంగా పనిచేసినంత కాలం మనం మన చేసే విధుల్లో అభివృద్ధిలోకి వస్తాం తప్పకుండా కంపెనీ మనల్ని గుర్తిస్తుంది మనం సామాజికంగా ఎదుగుతాం ప్లస్ కుటుంబ పరంగా కూడా ఎదుగుతాం ఎప్పుడైతే మన విధుల్ని వక్రీకరించుకొని మనం సరిగా పనిచేయమో లేవు తప్పుడు మార్గాన్ని మనం లో పెడతాము అటువంటి అప్పుడు మన మార్గం అనేది మనం అనేది మాత్రమే ఉండాలి సో ఇప్పటి కాలం యువతకి నేను ఇచ్చే సందేశం ఒకటి కష్టపడి పనిచేయండి మీ జ్ఞానాన్ని అభివృద్ధి చే పెంచుకోండి మీరున్న వృత్తిలో మీ నాలెడ్జ్ని మీరు ఇంక్రీజ్ చేసుకుని మీ ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిలోకి రండి అదొక్కటే మార్గం తప్ప దేర్ ఇస్ దేర్ ఆర్ నో షార్ట్స్ సో కష్టపడి పనిచేయడం మిమ్మల్ని మీరు జ్ఞానవంతులు చేసుకోవడం మీరు డ్యూటీలో కొనసాగడం అభివృద్ధిలోకి రావడం అదొక్కటే మార్గం దయచేసి వేరే షార్ట్ కట్స్ మాత్రం వెతక సో ఐ విష్ ఎవరి ఆల్ ది సక్సెస్ అండ్ డాడ్ బ్లెస్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ